హలో ఫ్రెండ్స్, మేమందరం సీక్రెట్ శాంటా ఆడి చాలా రోజులైందండి చెప్పాలంటే, కానీ ఎడిటింగ్ అయితే ఇప్పుడే చేస్తున్నాను, అస్సలు టైం కుదరట్లేదు నాకు. అండ్ ఫైనల్ ఎడిటింగ్ అయితే అయిపోయింది. సో ఈ వీడియోలో మాకేమేమి Gifts వచ్చాయో చూపించేస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ మా వాడిని అయితే ఇలా సీక్రెట్ శాంటా కింద రెడీ చేసి తీసుకెళ్ళినట్టు అస్సలు వాళ్ళు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఫుల్ సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు. సో వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు అంతా కూడా నేను ఆల్రెడీ షార్ట్స్ వీడియోస్లో పోస్ట్ చేసేసాను, చూడని వాళ్ళంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఇంకా మా వాడైతే ఫుల్ ఖుషిగా ఉన్నాడనమాట. ఇంకోండి ఇది ఓపెన్ చెయ్యి అది ఓపెన్ చేయని అడుగుతున్నాడు పాపం ఇచ్చిన వాళ్ళందరినీ. ఒరే అదంతా నీకు కాదురా, అందరం కలిసి ఓపెన్ చేద్దాంరా, పాపం వాడి Gifts అనుకుంటున్నాడు అనమాట. అండ్ అలాగే వాడికి కూడా గిఫ్ట్ కొనిచ్చారు వాళ్ళందరూ కలిసి. సో ఇదైతే మినీసోలో తీసుకున్నారండి, 260 రూపీస్కి ఏరోప్లేన్ అనమాట. చాలా బాగుంది. ఎందుకు ప్రైస్ చెప్తున్నానంటే క్వాలిటీ 260 రూపీస్కి మంచి క్వాలిటీ వచ్చింది. సో మినీసోలో అవైలబుల్ ఉంటాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ అలాగే ఇక్కడ హ్యాండ్స్ గ్లౌజులు అనమాట అవి, అంటే బండికి. సో బండి మీద వాటిని ఏమంటారో బాయ్స్ థింగ్స్ అయితే నాకు తెలీదు, హ్యాండ్ గ్లౌజ్ మాత్రం, ఎందుకంటే తనకి బుల్లెట్ బండి ఉందని అది కొనిచ్చారు వాళ్ళు. అండ్ అలాగే ఒక తాబేలు గాజుది ప్లేట్, అది కామనే కదా అందరికీ తెలిసిందే కదా, ఇంట్లో పెట్టుకోవడానికి అది కొనిచ్చారనమాట. అండ్ ఇంకా ఈ అన్నయ్య గిఫ్ట్ అయితే తినే సెలెక్ట్ చేసుకున్నాడు, ఏదో తెలియనట్టే యాక్ట్ చేసేసాడు. ఎందుకు అలా ఎలా సెలెక్ట్ చేసుకున్నాడో చెప్పను, తన పేరు తనకి రావడం కాదు, వాళ్ళ వైఫ్కి తన పేరు వచ్చిందనమాట. సో తన పేరు వస్తే తను ఏం చేసింది, బయటకు వెళ్ళేసరికి ఆర్డర్ ఏమో అన్నయ్య తీసుకున్నాడు. ఇంకా ఇంకేముంది, సైజులు అవి చూసేసరికి అర్థమైపోయింది ఈ పేరు తనకే వచ్చిందని. సో ఇంకెందుకు తెలిసిపోయింది కదా, నచ్చింది ఆర్డర్ పెట్టుకున్నా అంటే ఇంకా తను నచ్చింది సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ పెట్టేసుకున్నాడు అనమాట. అండ్ ఈ అన్నయ్యకైతే 3 Gifts వచ్చాయి, ఒకటి కార్లోకి, డస్ట్బిన్కి, అండ్ ఇవి కూడా మినీసోలోనే తీసుకుంది తను. అండ్ ఒకటి క్యాండిల్, సో చాలా బాగుంది స్మెల్ అయితే. ఇంకోటి కార్ గిఫ్ట్. ఇంకా అది చూసాక మా వాడు ఆగుతాడా, ఎన్ని బొమ్మలు ఉన్నా సరిపోదు, ఓన్లీ కార్ల మీదకే వెళ్తాయి అన్నమాట వాడి కళ్ళన్నీ. ఇంకా అది నాదే అని ఫిక్స్ అయిపోయి తీసేసుకుంటే ఎప్పటికో తిరిగిచ్చాము ఇంకా అన్నయ్యకైతే. అండ్ ఈ అన్నయ్యకైతే ఇంకోండి క్యూట్ బుద్ధాస్ స్ప్రింగ్తో వచ్చాయి, భలే ఊగుతున్నాయి. అండ్ దీనికైతే నెక్ సెట్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఇంకా మా హస్బెండ్కి అయితే ఇదిగోండి ఇది వచ్చింది సౌండ్ బాక్స్. అండ్ ఇంకా మరి నేనేమి ఇచ్చాను, నాకేమొచ్చిందో తెలుసా, చూద్దాం చూద్దాం, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకా బుద్ధుడు అండ్ ఈ అమ్మాయి రియాక్షన్ చూసారా, గట్టిగా అరిచేసింది. ఇది దీనికి కొంచెం మొక్కల పిచ్చ చాలా ఎక్కువ అనమాట. ఎక్కడ రోడ్ల మీద కనిపించినా, గుళ్ళ కనిపించినా, అండ్ అఫ్కోర్స్ చెప్పాలంటే ఊటీ నుంచి కూడా మొక్క పీక్కొచ్చేసిందండి.
సో నాకైతే స్టార్ లాకెట్తో ఉన్న సన్నటి చైన్ క్యూట్ గిఫ్ట్ అయితే వచ్చిందండి. అండ్ దానికి వచ్చిన బాక్స్ కూడా నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. అండ్ ఇక్కడైతే తనైతే ఒక్క ఇయర్ రింగ్ సెట్ మాత్రమే గిఫ్ట్ వచ్చింది అనుకుంది, కానీ ఒక్కొక్కటి తీసిస్తూనే ఉన్నాను. ఒకటే అనుకుంది కానీ ఇంకొకటి తీసిచ్చాను, ఒకటే అనుకుంది మళ్ళీ ఇంకొకటి తీసిచ్చాను. సో ఇలా ఇస్తూ ఉన్నాను అనమాట కొన్ని Gifts. తన రియాక్షన్ చూసారా, అలా ఒక్కొక్కటి వస్తూ ఉంటే అబ్బా భలే ఉంటుంది కదా. నాకు అలా ఇష్టం అనమాట. అందుకే నాకు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనిపిస్తే నేను అలా వాళ్ళకి నేను ఎలా ఫీల్ అవుతానా అని ఆలోచించి వాళ్ళ రియాక్షన్ చూడటానికి నేను అలా ఇస్తూ ఉంటాను. <laughs> సరేలేండి. అండ్ మిగిలిన ఇద్దరికి కూడా ఇలా చైన్స్ అయితే గిఫ్ట్ ఇచ్చాను. సో వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. అందరం ఫైనల్గా హ్యాపీ అనమాట. సరే మరి మీరు సీక్రెట్ శాంటా ఆడారా? ఆడినట్లయితే మీకేం గిఫ్ట్ వచ్చిందో నాతో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఆల్రెడీ యూస్ చేస్తుంటారు, మర్చిపోయి కూడా ఉంటారు, ఎందుకంటే అన్ని డేస్ అయిపోయింది కాబట్టి. సరేలేండి మరి ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. And అలాగే తనకి ఏమేమి Gifts ఇచ్చాను, ఎక్కడ తీసుకున్నాను, కొన్ని ఇన్స్టాలో, జేఎన్టీ స్ట్రీట్ షాపింగ్లో, అమెజాన్లో కూడా పర్చేస్ చేశాను. సో ఇవన్నీ కూడా డీటెయిల్గా నా షార్ట్ వీడియోస్లో ఉండే. Go and check it out and subscribe my channel. Bye bye.